కామెంట్లో నన్ను ఒక ఆవిడ అడిగారు, అస్తమాను పూజ అంటారు, అస్తమాను భగవన్నామ స్మరణ చేయమంటారు, ఎలా కుదురుతుందండి? ఈ సంసారము, పిల్లలు ఇవన్నీ వదిలేయాలా, ఉద్యోగాలు చేసుకోవాలి కదా అని అడిగారు. పూజ చేయటం అంటే ఏంటో తెలుసా? మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పారు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య చింతనతో నువ్వు నన్ను కొలిచినప్పుడు నీ యోగాన్ని, నీ క్షేమాన్ని నేను చూస్తాను కాదనలేదు, నేను వహిస్తాను అన్నారు. చూస్తానుకి వహిస్తానికి ఎంత తేడా ఉందో తెలుసా? నేను వహిస్తాను, నీ భారాన్ని నేను మోస్తాను అన్నారు. పూజ చేయటము అంటే, నామస్మరణ చేయటము అంటే, భగవంతుణ్ణి తలుచుకోవడము అంటే, నువ్వు ఏ పని చేస్తున్నా సర్వకాల సర్వ అవస్థల యందు నీ మనస్సుని భగవంతుడితో లింకప్ చేసుకో.